ఎంతవరకు ఎవరిని ఒకరిని ఫర్గివ్ చేసి మూవ్ ఆన్ చేయాలి. బట్ ఎంత ఎక్స్టెంట్కి మనం ఫర్గివ్ చేయగలగాలి? దేవుడే వచ్చి అనుకోవాలి ఏమని అంటే, అంటే మనలో దైవీ గుణాలు ఉండాలి. మనం ఎలా కనిపిస్తున్నాం అవుట్ సైడ్ అనేది కాదు, మనం ఇన్సైడ్లో మనం ఏ క్వాలిటీస్తో ఉన్నాం అనేది ముఖ్యం. సో అవుటర్ డ్రెస్సింగ్ సెన్స్ ఏమైనా కానివ్వండి, లోపల మనం ఎలా ఉన్నాం అన్నది గాడ్ చూసేది. బయట ఎలా ఉన్నాము అన్నది సెకండరీ. ఫస్ట్ ప్రైమరీ మనము ఎంత ఎక్స్టెంట్కి ఫర్గివ్ చేస్తాము వేరే వాళ్ళని, మూవ్ ఆన్ అవుతాము అనేది ఉంటుంది. So forgive everybody, forgive yourself. మిమ్మల్ని మీరు క్షమించుకోండి, ఇతరులని క్షమించండి, మూవ్ ఆన్ అయిపోండి, జీవితంలో ముందుకు వెళ్ళండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే మీరు ఒక్కటి తెలుసుకోండి ఏంటంటే, లైఫ్ చేంజ్ is, ఈ విశ్వంలో చేంజ్ అనేది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా ఉంది క్లైమేట్, సాయంత్రం ఎలా ఉంటుంది, మధ్యాహ్నం ఎలా ఉంటుంది. సో విశ్వంలో చేంజెస్ వస్తుంటాయి. ఆ క్లైమేట్లో, ఆ సూర్యుడిలో, ఆ క్లైమేట్లో చేంజెస్ వస్తుంటాయి. అలా చేంజెస్ వచ్చినప్పుడు మన లైఫ్లో కూడా అలానే చేంజెస్ వస్తుంది. సుఖం దుఃఖం అనేది వస్తాయి. ఈ రోజు వచ్చింది కదా, ఈ మూమెంట్ మళ్ళీ ఉండదు. నెక్స్ట్ మూమెంట్ మనకి ఇప్పుడు దుఃఖం వచ్చిందంటే నెక్స్ట్ మూమెంట్లో మనకి సుఖం ఉంటుంది, గ్యారంటీ సుఖం ఉంటుంది. సో అది ఆలోచించుకొని మనం బ్రతకాలి. అది ఊహించుకొని అది దాన్ని మనసులో పెట్టుకొని గుర్తుంచుకోవాలి. ఎప్పుడు మనం ఎప్పుడైతే మనకి దుఃఖం అనేది సిట్యుయేషన్ వచ్చిందో, నేను సాడ్, ఈరోజు బాగాలేదు నాకు, అన్ని అవంతరాలే నా దారిలో, నేను బ్రతకలేను, నేను ఉండలేను అనుకునే వాళ్ళకి చెప్తున్నానండి. ఈ ప్రపంచంలో చాలా దుఃఖాలు ఉన్నాయి, చాలామంది చాలా చాలా చేస్తున్నారు. మనిషి బతకడానికి తినడానికే లేకపోతే మనుషులు వేరే వాళ్ళని బ్రతకూడదు, బ్రతకనీయకూడదు అని చేస్తున్నారు. వాళ్ళ కర్మ అంతా ఇంత ఉండదు. చెప్పాల్సింది ఒకటే, నేను మనసు ఎలా ఉంది, మన మనసు ఎంత తేనెలా ఉంటుందో, చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుందో, అప్పుడు ఆ చిన్న పిల్లల మనస్తత్వంనే భగవంతుడు అనేవాడు చూస్తాడు మనల్ని. వీడేంటి నాలా ఉన్నాడు అనుకుంటాడంట. ఆ విశ్వం అనుకుంటది, ఏంటి ఈ విశ్వంకి ఎంత సహనము ఓర్పు ఉంది కదా, అన్ని కష్టాలు పడ్డానికి. మనం రాళ్లతో కొడతాము, భూమి మీద ఎంత బరువుతో నొక్కుతున్నాము, ఎన్ని పర్వతాలను తొక్కుతున్నాము, ఎన్ని చేస్తున్నాము అసలు ఈ భూమి మీద. మనకి ఎంతమందిని చంపుతున్నాము, ఎన్ని జంతువుల్ని, మనుషులు మనుషుల్నే చంపుకుంటున్నారు, ఏంటేంటో చేస్తున్నారు. వాళ్ళకి అసలు విశ్వం అంటే తెలీదు, ఎలా పనిచేసిందో తెలీదు. వాళ్ళు సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు అనుకుంటారు. వాళ్ళకి ఇంకా మనం ఏం చేయలేము, ఏం చెప్పలేము. సో నేను చెప్పేదేంటంటే ఆ ప్రకృతి అనుకోవాలి, ఆ విశ్వం అనుకోవాలి, ఆ దేవుడు ఏమనుకోవాలంటే నా అంత పెద్ద మనసు ఉంది వీడికి నా అంత పెద్ద మనసు ఉంది వీడికి అన్నట్టు బతకాలి మనం. ఆ విశ్వమే గర్వంగా ఫీల్ అవ్వాలి. అమ్మో! నా అంత సహనం, నా అంత ఓర్పు, నా అంత ఇదిగా బ్రతుకుతున్నారు అని అంత ఇన్నోసెంట్‌గా మనం ఉండాలి. మనం ఎప్పుడూ ఫర్‌గివ్ చేస్తూ ఉండాలండి వేరే వాళ్ళు ఏం చేసినా. నేనైతే అదే చేస్తాను. Forgive and let go. నా ఎనర్జీలోకి వేరే వాళ్ళని రానివ్వను. My energy, I keep my energy only. The secret is నా ఎనర్జీ నాతో ఉంటుంది. వేరే వాళ్ళ ఎనర్జీలోకి నేను వెళ్తే సర్వనాశనం అయిపోతాను. అందుకే నాకు యాంగ్జైటీ లేదు. వేరే వాళ్ళ జీవితంలో నీకు పోను. వేరే వాళ్ళ జీవితంలోకి ఇలా ఇలా పెట్టి చూడను. పెట్టి చూడనే చూడను. మన లైఫ్ అసలకే నడుస్తూ ఉండడమే కష్టము. ప్రశాంతంగా పీస్‌ఫుల్‌గా గడపాలి. జీవితం అంటే తెలుసుకున్న వాడికి లైఫ్ టైమ్స్ నుంచి వస్తుందేనండి మనతోని. మనం ఇప్పుడు సాత్వికంగా ఉన్నామా? రాజసికంగా ఉన్నామా? తామసికంగా ఉన్నామా? అనేది మన పూర్వం నుంచి వస్తుంది. పాస్ట్ లైఫ్స్ నుంచి. ఇదే మొదటి జన్మ అయితే నేను చెప్పలేను గానీ కొన్ని కొన్ని పాస్ట్ లైఫ్ ఉన్నాయని మనకు కూడా మనకు తెలుస్తుంది. ఎట్లా తెలుసా? మనము ఏం చేస్తామంటే కొన్ని కొన్ని ఇప్పుడు నాకు శ్లోకాలు ఉండేవి. నేను భగవద్గీత శ్లోకాలు వింటే నాకు ఏదో ఎక్కడో విన్నట్టు, చదివేసినట్టు, తెలిసినట్టు అనిపిచ్చిద్ది. అంటే అదొక జ్ఞాపకం అనమాట. పూర్వజన్మలో నేను చేశానిది. సో, మనకి ఈ జన్మలో ఎలా ఉంటదంటే అదే ప్లేస్‌కి అలాంటి సిట్యుయేషన్స్ తీసుకొస్తాడు దేవుడు మనకి. ఎందుకంటే అక్కడ మనం చేసున్నాం అంతవరకు. అందుకే ఇప్పుడు నాకు భగవద్గీత అంత రాదు. రాకపోయినా నాకు తెలుసు, నేను చేశాను, చదివాను. నాకు సత్సంగంలో ఉండేదాన్ని అని నాకు మాత్రం తెలుసు. ఏదో సంథింగ్ నాకు అంత పాస్ట్ గుర్తు లేకపోయినా మనం పూర్వజన్మలో చేసున్నాము. ఆ తర్వాతే మనకి ఈ జ్ఞానం అనేది వస్తుంది. నాకిప్పుడేంటంటే భగవద్గీతలో ఏముందో సారం అనేది క్యాచ్ చేసిన. So, life is so become so easier. ఏంటంటే మన కర్మ మనం చేసుకోవాలి. మన ఎనర్జీలో మనం ఉండాలి. వేరే వాళ్ళ జోలికి పోకూడదు. మన దారిలో ఎవరొస్తున్నా అసలు కృష్ణుడు చెప్పిందంటే మన వాళ్ళతో యుద్ధం చేయమని. అర్జునుడికి చెప్తాడు కదా! నీ సొంత వాళ్ళతో నువ్వు యుద్ధం చేయమని. ఇక్కడ జరుగుతుందంతా ఈ ప్రకృతిలో అదేనండి. మన ఇంట్లో వాళ్ళే మనం మోసం చేస్తారు. మన ఇంట్లో వాళ్ళే మనకి ఇది చేస్తారు. అన్న తమ్ముళ్ళని, అక్క చెల్లెల్ని, అమ్మ కొడుకుల్ని. హ్మ్. అసలు సొంత సొంత తల్లినే కొడుకుని చంపేయాలని సొంత సొంత వాళ్ళే అసలు నాకు మీరింకా నమ్మలేరు ఇవన్నీ చూసినా గూడా. నేను ఇవన్నీ చూసినా. చాలా వరకు నా ఇంట్యూషన్ I'm so damn psychic. నాకన్నీ తెలుస్తా ఉంటాయి. ప్రకృతితో ఆటలాడకూడదు. మనం ఎప్పుడైతే ఇప్పుడు ప్రకృతితో ఆటలాడినందుకే కదా మనకి ఈ భూకంపాలు ఇవన్నీ వస్తాయి. అసలు ఇవన్నీ రావు తెలుసండి. మనం చక్కగా ఉంటే, ప్రాణులందరూ హాయిగా ఉంటే ఇవి ప్రకృతి వైపరీత్యాలు ఏమి ఉండవసల. చాలా తక్కువుంటాయి. ఏముండవు.
న్యాచురల్‌గా వాన, ఎండ అలా వస్తుంది, అలా ఉంటుంది. అవన్నీ తట్టుకోవాలి కదా మనం. అలాగే ఈ వైపరీత్యాలు ఉంటాయి కదా! అవన్నీ అసలు మనకు ఉండవు. కొంచెం మనం ప్రకృతిని అర్థం చేసుకొని బతకాలా. ఆ ప్రకృతిని చూసి నేర్చుకోవాలి అది ఎలా ఉంటుందనేది. అందరికీ వానిస్తుంది, అందరికీ ఎండనిస్తుంది. సో, మనం కూడా అలా ఉండగలగాల. వేరే వాళ్ళ వాన, వేరే వాళ్ళ చెత్త కింద జమీన్ అంటారు కదా! పేరు జమీన్ కిస్ కాదు. ఇట్లా బతుకుతారు. వాళ్ళిష్టం. ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదంట మళ్ళీ అదొకటి. మళ్ళీ అదొకటి ఉందండి. వాళ్ళని మనం డిస్టర్బే చేయకూడదంట. అర్థమవుతుంది కదా! సో, ఇవాల్టి